హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే వైకుంఠ ఏకాదశి కదా. సో మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం, మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి. సో అసలు వైకుంఠ ఏకాదశి ఎందుకు చేస్తారో డీటెయిల్గా కావాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe and like and share, comment చేయండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఎప్పుడు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకే, వీడియోలకైతే వెళ్ళిపోదాము. సో మేమైతే స్టార్ట్ అవ్వడమే నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయినాం. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఇంట్లో వర్క్ వల్ల నేను వెళ్ళలేకపోయినా. సో మాకు ఇంకా దగ్గరనే అనమాట టెంపుల్, ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదు, తొందరగానే వెళ్ళిపోతాము. సో ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. నేను ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేసి నా ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది, సెకండ్ వీడియోనే అది, చూడండి డీటెయిల్గా దాని గురించి ఉంటుంది. ఈ గుడి ఎట్లా కట్టిరు అనేసి చాలా డెప్త్ ఉంటుంది వీడియో, చూడండి. అండ్ ఇంకా డెకరేషన్ అయితే బాగా చేసిర్రు, ఎక్స్పెక్ట్ చేయలే అస్సలు, చాలా బాగా చేసిర్రు. ఇంకా ముగ్గు కూడా వేసిర్రు బయట పెద్దగా, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ మా చిన్నోడైతే వీడియోలో కనబడాలని ముందు నిల్చున్నారు. టెంపుల్ అయితే ఎక్కువగా ఎవరికి తెలియదు, ఎందుకంటే ఇది మెయిన్ రోడ్కి అయితే ఉండదు, ఒక విలేజ్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అయితే. ఎట్లా అంటే దేశ్ముఖ్ రోడ్ మీకు ఐడియా ఉంటే మీకు అర్థమైపోతుంది. దేశ్ముఖ్ టెంపుల్ ఉంటుంది కదా, సాయిబాబా టెంపుల్, సాయి బృందావనం అని. సో మా విలేజ్ నుంచి దేశ్ముఖ్ వెళ్ళే రోడ్లో మధ్యలో ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. సో అట్లా మాకు తెలుసు. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మేము మొక్కుతాం ఈ దేవుణ్ణి అయితే, మా అనుకున్న కోరికలు అయితే తీరుతాయి, చాలా పవర్ఫుల్ ఈ దేవుడు అయితే. సో ఇంకా మేము నార్మల్గా దేవుణ్ణి మొక్కేసి వద్దాం, వైకుంఠ ఏకాదశి కదా అని చెప్పేసి వచ్చినాం. అయితే మేము వెళ్ళినాక ఇంకా ఏం స్టార్ట్ కాలేదన్నమాట, అభిషేకం కానీ అదంతా ప్రాసెస్ ఉంటుంది కదా పూజ, ఏం కంప్లీట్ కాలే అన్నారు. అర్చన కూడా కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగండి అంటే మేము ఆగినాము. సో ఇంకా మొత్తం చూసినాం అనమాట. పూజ అయితే చాలా బాగా అనిపించింది. ఫర్ the first time నేను వెంకటేశ్వర స్వామి పూజ చూసిన. అంటే నార్మల్గా మనం దేవుణ్ణి దర్శించుకుంటాం కానీ ఇంత డీటెయిల్గా చూడలేం కదా. సో ఇక ప్రశాంతంగా కూర్చొని చాలాసేపు ఉన్నాము. ఇంకా మా చిన్నోడినేమో ఎత్తుకొని కూర్చున్నా, అప్పటికి పూజ స్టార్ట్ కాలేదన్నమాట. సో పంతులు గారు కొబ్బరికాయ ఎవరైనా కొట్టే వాళ్ళు ఉంటే కొట్టండి అంటే మా హస్బెండ్ వెళ్ళి కొడుతున్నారు. ఇంకా భక్తులందరూ వస్తున్నారు. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఆంటీ వాళ్ళే అనమాట ఇప్పుడు అభిషేకం చేపిస్తున్నారు కదా, ఆ ఆంటీ వాళ్ళే గుడి కట్టించింది. ఆ ఆంటీకే విగ్రహాలు దొరికినాయి. నేను ఒక వీడియోలో చెప్పిన కదా, ఆ వీడియోలో మొత్తం డీటెయిల్గా ఉంటుంది, ఆ వీడియోలో చెక్ చేయండి. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ అయిపోతుంది. పంతులు గారు అయితే ఇప్పుడు చెప్తారు వైకుంఠ ఏకాదశి ఎందుకు చేసుకుంటారు అనేది.
నమోస్తుతే. దీపం జ్యోతి పరం జ్యోతి దీపారుజ్యోతిర్జనార్దన దీపం. మహావిష్ణువు ఇన్ని రోజులు పడుకొని ఉంటాడట హాయిగా స్వేచ్ఛగా. కానీ మన యొక్క భక్తుల బాధలను మాత్రం విని మన యొక్క కోరికలను కూడా తీరుస్తూ ఉంటాడు. ఈ రోజు వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు యోగ నిద్రలో నుంచి మేల్కుంటాడట.
యథావిధంగా కూడా మేల్కొని మన యొక్క భక్తులకు దర్శనం అనేటువంటిది ఇస్తూ ఉంటాడు. కాబట్టి కవాటం ఉద్ఘాట్య అంటే కవాటం అంటే తలుపులు. స్వామివారిని కౌసల్య సుప్రజ రామపూర్వ సంధ్యా ప్రవర్తన అని చెప్పి మేల్కొల్పి ఆ యొక్క డోర్లు అనేటువంటిది ఇప్పుడే మనం తీసినాము. అంటే యథావిధంగా కూడా దర్శనం అనేటువంటిది ఇస్తున్నారు. ఉత్తరంలో పెట్టుకున్నాం స్వామివారిని, ఉత్సవ విగ్రహాలను. ఏ దేవాలయంలో కూడా ప్రతి ఒక్క దేవాలయంలో ఉత్సవ విగ్రహాలకే దర్శనం అనేటువంటిది ఈ రోజు ఇస్తూ ఉంటారు. మూల విరాట్ యథావిధంగా కూడా గర్భాలయంలో ఉంటాడు. తిరుపతిలో కూడా అంతే. కాబట్టి స్వామివారికి నమస్కారం చేసుకుందాం అందాం కూడా. ఓం భగవన్ పుండరీకాక్ష భగవన్ పుండరీకాక్ష భగవన్ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. యథావిధంగా కూడా మన యొక్క గర్భాలయాన్ని, ఈ యొక్క మండపాన్ని దేవాలయంగా కూడా భావించుకొని మనం ఎక్కడెక్కడి నుంచో వచ్చాం కాబట్టి ఏదేదో తాకి ఉంటుంది, గాలి తాకి ఉంటుంది, ఈ యొక్క పదార్థాలను కూడా యథావిధంగా ఏదో ఒకటి తాకి ఉంటుంది కాబట్టి అన్నిటిని కూడా శుద్ధి చేసుకుంటున్నాము. తదంగ కలశారాధనం కృత్వా ఓం ఆ కలశ అని చెప్పి నీళ్లు ఇస్తున్నాము. పాదయోహ పాద్యం సమర్పయామి. యథావిధంగా మన యొక్క బంధువులు ఎవరైనా మన యొక్క ఇంటికి ఏ విధంగా వస్తారో వాళ్లకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు, చేయి కడుక్కోవడానికి నీళ్లు, పుక్కిలింపుకు నీళ్లు అనేటువంటిది మనం ఏర్పాటు చేస్తాం. అదే విధంగా స్వామికి కూడా మనం స్వాగతం పలికి యథావిధంగా కూడా హస్తేశ్వర్గ్యం పాదయోపాద్యం ముఖే ఆచమనీయం. ఓం అచ్యుతాయ స్వాహ, అనంతాయ స్వాహ, గోవిందాయ స్వాహ, అచ్యుత అనంత గోవిందాయ నమః. స్వామివారిని మేల్కొలిపి యథావిధంగా కూడా చేతికి నీళ్ళు ఇచ్చినాము. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే పండ్లు తోముకుంటామో స్వామికి కూడా పండ్లు అనేటువంటిది తోమడం జరుగుతుంది. దాన్నే దంతకాష్ట జిహ్వనము అంటారు. దంతకాష్ట జిహ్వా నిర్లేఖేన గండూషణ ముఖ ప్రక్షాళన తైల అభ్యంజన పూజయామి. ఓం శమే లక్ష్మీనారాయణ పరిపూర్ణ కృపాకటాక్షయాః ఫలసిద్ధిరస్తు. బ్రహ్మర్షికం విఘ్నానగనం తస్మద్ధాదీదావాన్ మాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్ర బ్రహ్మణ్యో మధుసూదనం సర్వభూతస్థః స్వస్తిర్మాన్యశేభ్యః ఊర్ధ్వం జగాత భేషజం శం నాహస్తద్విపతయే శం చ జిష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యధిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వం. దంపతులు వచ్చిన వాళ్ళు పాలు పోయండి వచ్చి.
చూసారు కదా పంతులు గారు ఎంత చక్కగా చెప్పారో. సో మేము ఇంకా పూజ మొత్తం చూడడమే కాకుండా మా చేతులతోటి అభిషేకం కూడా జరిగింది. అసలు అనుకోకుండా అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ చేసిర్రు పూలతోటి పండ్లతోటి దేవుడికైతే.
సర్వభూతహిత ప్రదాయినే నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం వాచ్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం విభావరుణ్యై నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుదా దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం మూర్ధానం దివో అర్జం పృథివ్యా వైశ్వానర శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీం చంద్రలాక్షాయ శ్రీవత్సవక్షసే శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తో శ్రీ అష్టకస్తూరి వాసన వాసతోరసే శ్రీహస్తైరనాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరే కర్జమాంకికవక్షసే పరమం ధనం నః శ్రీ శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరమం గతిర్నః. தேவல் எங்களை கொல்லாமல் போகாதோ இத்தை பறை எல்ரு நன்றுகான் கோவிந்தா எத்தைக்கம் ஏல் ஏல் பிரிவக்கம் தன்னாடு உத்தாமயாம உத்தைனம் மட்டேனம் காமம் யதீந்திர பிரமணம் வந்தே ரம்யஜாமாதரம் முனிம் லக்ஷ்மீநாத சமாரம்பாம் நாதயாமுன மத்தியமாம் అస్మదాచార్య పర్యంతాం.
సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ఎంత మనశ్శాంతిగా ఉంది తెలుసా, టెంపుల్కి వస్తే చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి గుడికి వెళ్తే. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు అనుకోకుండా వెళ్ళి అభిషేకం చేయడం అబ్బా మస్తు అనిపించింది నాకైతే. ఇంకా పంతులు గారు కూడా చాలా క్లియర్గా పూజ చేశాడు. అంటే కొంతమంది ఇట్లా తొందర తొందరగా చేసి వెళ్ళిపోతారు కదా, ఆయన అట్లా కాదు కాకుండా చాలా ప్రశాంతంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు చెప్తున్నాడు. ఇంకా ఆయన పూజ చేస్తూ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట. అట్లా జరిగిందనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి తీసుకొని ఇంకా మేమైతే తీర్థం తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. సో మీకు గనక ఈ వీడియో నచ్చితే please like and share, subscribe చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఇంకా మా చిన్నోడైతే ఇక్కడ ఎట్లా చేస్తుండో చూడండి, అన్నీ తీస్తూ ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్ టైం అవుతుందని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. వీడియో ఎండ్ చేసే ముందు ఒక్క మాట, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మరి బాయ్ బాయ్ అందరికీ.